భారతదేశ చరిత్రలో మొఘల్ సామ్రాజ్యం ఒక కీలకమైన అధ్యాయం. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు వీరు భారతదేశాన్ని పరిపాలించారు. కళలు, వాస్తుశిల్పం మరియు పరిపాలనా పరంగా వీరు చెరగని ముద్రను వేశారు. మొఘల్ సామ్రాజ్యం గురించిన ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. మొఘల్ సామ్రాజ్యాన్ని బాబర్ స్థాపించాడు. పదిహేను వందల ఇరవై ఆరులో జరిగిన మొదటి పానీపట్టు యుద్ధంలో ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోడిని ఓడించి బాబర్ అధికారాన్ని హస్తగతం చేసుకున్నాడు. బాబర్ మధ్య ఆసియా నుంచి వచ్చినవాడు. మొఘల్ వంశంలో ఆరుగురు రాజులు అత్యంత శక్తివంతులుగా పేరుగాంచారు. బాబర్ పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై వరకు పరిపాలించాడు. ఈయన సామ్రాజ్య స్థాపకుడు. హుమాయూన్ పదిహేను వందల ముప్పై నుంచి పదిహేను వందల యాభై ఆరు వరకు పరిపాలించారు. ఈయన బాబర్ కుమారుడు. మధ్యలో షేర్షా సూరి చేతిలో ఓడిపోయినా, రాజ్యాన్ని కోల్పోయినా మళ్ళీ తిరిగి సంపాదించుకున్నాడు. అక్బర్ పదిహేను వందల యాభై ఆరు పదహారు వందల ఐదు మొఘల్ చక్రవర్తులలో అత్యంత గొప్పవాడు. ఇతను తన సామ్రాజ్యాన్ని విస్తరించడమే కాకుండా దిన్ ఈ ఇలాహి అనే మతాన్ని స్థాపించి పరమత సహనాన్ని చాటాడు. జహంగీర్ పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు వరకు పరిపాలించాడు. అక్బర్ కుమారుడు. ఇతని కాలంలో చిత్రలేఖనం పరాకాష్ఠకు చేరింది. షాజహాన్ పదహారు వందల ఇరవై ఏడు నుంచి పదహారు వందల యాభై ఎనిమిది వరకు పరిపాలించారు. ఇతని కాలాన్ని మొఘల్ వాస్తు శిల్పానికి స్వర్ణయుగం అంటారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన తాజ్మహల్, ఎర్రకోట ఇతనే నిర్మించాడు. ఔరంగజేబ్ పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు వరకు ఇతను పరిపాలించాడు. ఇతను సామ్రాజ్యాన్ని దక్షిణ భారతదేశం వరకు విస్తరించాడు. అత్యంత కఠినమైన పాలకుడుగా పేరు పొందాడు. మొఘలులు నిర్మించిన కట్టడాలు నేటికి భారతదేశానికి గర్వకారణంగా ఉంటాయి. షాజహాన్ తన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థంగా నిర్మించిన తాజ్మహల్ ఓ అద్భుతమైన నిర్మాణం. మొఘల్ రాజులు ప్రధాన నివాసంగా ఎర్రకోటను నిర్మించారు. హుమాయూన్ సమాధి ఇది తాజ్మహల్ నిర్మాణానికి ప్రేరణగా నిలిచింది. ఫతేపూర్ సిక్రీ అక్బర్ నిర్మించిన కొత్త నగరం. మొఘలులు మున్సబ్దారీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఇది సైనిక మరియు పరిపాలనా విభాగాలను సమన్వయం చేసింది. వీరి కాలంలో వ్యవసాయం ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది. భూమి శిస్తు వసూలు కోసం అనేక పద్ధతులను ప్రవేశపెట్టారు. ఇవి చాలా ప్రసిద్ధి పొందాయి. భారతదేశం ఆ కాలంలో ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేశాలలో ఒకటిగా ఉండేది. పదిహేడు వందల ఏడులో ఔరంగజేబ్ మరణం తర్వాత మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. సమర్థులైన పాలకులు లేకపోవటం, మరాఠీలు, సిక్కులు మరియు పర్షియన్లు దాడులు, అలాగే బ్రిటిష్ వారి ప్రాబల్యం పెరగడంతో సామ్రాజ్యం క్షీణించింది. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ను బ్రిటిష్ వారు బర్మాకు బహిష్కరించడంతో ఈ సామ్రాజ్యం పూర్తిగా అంతమైంది.